నెల్లూరు జెమ్స్ గార్డెన్ వద్ద ఉన్న మనం జెమ్స్ గార్డెన్ వద్ద కూడా ఉన్నాం. అయితే ఇక్కడ ఏదైతే మున్సిపల్ అధికారుల అనుమతులు లేకుండా దాదాపు 7 నుంచి 8 అంతస్తులు కూడా ఏర్పాటు చేస్తున్న భవనాలకి పలుసార్లు మున్సిపల్ అధికారులు హెచ్చరించిన ఏదైతే యాజమాన్యం కూడా పట్టించుకోవడంతో కోర్టు ఆదేశాలతో ఈరోజు జేమ్స్ గార్డెన్ లో ఉన్న కొన్ని బిల్డింగ్లు కూడా ఆ పోలీసుల సహాయంతో మున్సిపల్ సిబ్బంది తొలగిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. మన ఈ గతంలో కూడా ఏదైతే మనం ఇక్కడ ఈ మనం విజువల్స్ లో చూస్తున్న బిల్డింగ్ ఏదైందో భాస్కర్ ఆర్థోపెడిక్ ఈ హాస్పిటల్ ఇది నూతనంగా కడుతున్నారు. అయితే ఈ గతంలో కూడా మున్సిపల్ అధికారులు వచ్చేసి ఇక్కడ ఈ ఇంత ముందు కూడా ఏదైతే కట్టున్నారో ఆ బిల్డింగ్ కూడా ఇక్కడ మున్సిపల్ సిబ్బంది తొలగించిన పరిస్థితి. అయితే ఏదైతే ఇక్కడ ఉందో మనం చూసినట్టయితే నెల్లూరు నగరంలో కూడా ఎంతో చాలా అనాగరికంగా మున్సిపల్ అధికారులు ప్లానింగ్ లేకుండా కట్టిన బిల్డింగ్లు కూడా ఇప్పుడు చాలా కూడా గుర్తించారు. వాటిల్లో భాగంగా ఈ రోజు మనం చూసినట్టే జెమ్స్ గార్డెన్ లో ఉన్న దాదాపు ఇదైతే 7 అంతస్తుల బిల్డింగ్, ఇక్కడ మనం పక్కన చూస్తున్న ఒకేసారి 3 బిల్డింగుల్ని మున్సిపల్ అధికారులు తొలగిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాం. ఇక్కడ చూస్తే అక్కడ ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది 8 అంతస్తుల భవనం. ఇది ఈ 8 అంతస్తుల భవనం కూడా ఈ గతంలో ఒకసారి ఆ బిల్డింగ్ ను కూడా ఒక అనుమతి లేకుండా ఉన్న బిల్డింగ్ ను కూడా డెమాలిషన్ ఒక 2-3 ఫ్లోర్లు కూడా పగలగొట్టిన పరిస్థితి. అయితే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత మళ్ళా మున్సిపల్ అధికారులు ఏదైతే పర్మిషన్ లేదని చెప్పి మళ్ళా కోర్టు నుంచి కోర్టు ఆర్డర్ తీసుకొని వచ్చి మళ్ళా ఈ రోజు మళ్ళా ఆ కోర్టు ఆదేశాలతో కూడా మళ్ళా మనం చూసినట్టుగా ఆ బిల్డింగ్ కూడా ఆ బిల్డింగ్ ఇప్పుడు మన పైన విజువల్స్ చూస్తున్నాం మనం, అది ఎస్ఎస్కే హాస్పిటల్. అది ఆ ఎస్ఎస్కే హాస్పిటల్ కూడా ఒకేసారి మున్సిపల్ అధికారులు పోలీసు సిబ్బంది సహాయంతో ఒకేసారి 3 బిల్డింగ్లు కూడా ఏదైతే పర్మిషన్ లేకుండా కట్టిన భవనాలు కూడా ఇక్కడ మున్సిపల్ అధికారులు ఇక్కడ తొలగిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. మనం చూసినట్టే నెల్లూరు నగరంలో కూడా చాలా ఇలాంటి చాలా ఉన్నాయి. అయితే ఇది కూడా వెంటనే గుర్తించి ఏదైతే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి గండికట్టి కొంతమంది రాజకీయ నాయకుల ప్రోత్బలంతోనే ఇలాంటి ఆక్రమణలు జరుగుతున్నాయని కూడా చాలా మంది కూడా మనకి ఆఫ్ the రికార్డులు కూడా చెప్పారు, చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఏదైతే టౌన్ ప్లానింగ్ అధికారులు నిర్లక్ష్యం కూడా దీంట్లో ఉందని కూడా మనం చెప్పవచ్చు. అయితే దాదాపు 5 ఫ్లోర్లు కట్టాల్సిన బిల్డింగ్లు దాదాపు 6 నుంచి 7 ఫ్లోర్లు కడుతున్న నిత్యం అధికారులు చూస్తూనే ఉంటారు. చూస్తున్నప్పుడు వెంటనే వాళ్ళకి నోటీసులు పంపిస్తూ ఎందుకో తొలగిస్తుంటే ఇప్పుడు ఈ ఏదైతే డెమాలిష్ చేసింది కూడా మున్సిపల్ అధికారులకి ఖర్చు కూడా తగ్గుతూ ఉండేది. అయితే మనం చూసినట్లయితే ఒకేసారి నెల్లూరు జెమ్స్ గార్డెన్ లో ఉన్న అనాధరికంగా ఉన్న ఏదైతే బిల్డింగులు కూడా 3 బిల్డింగులు కూడా ఒకేసారి మున్సిపల్ అధికారులు కూడా తొలగిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తాము. మనం గతంలో కూడా ఏదైతే ఇప్పుడు చూస్తున్న ఈ బిల్డింగ్ ని గతంలో కూడా మున్సిపల్ అధికారులు కమిషనరే ఇక్కడికి వచ్చి కమిషనరే స్వయంగా కమిషనర్ ఇక్కడికి వచ్చి దాన్ని తొలగించిన పరిస్థితి కూడా ఉంది. అయినా వాళ్ళు వినకపోవడంతో మళ్ళా మున్సిపల్ అధికారులు పోలీసుల సహాయంతో కూడా బిల్డింగ్లు కూడా తొలగిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ ఏ ఒక్కరైనా ముందస్తు చర్యలు ఇలాంటి ముందు జరగకుండా చూడాలని కూడా మనకి చాలా మంది కూడా ఆధారికారులు కూడా చేయడం పరిస్థితి. అయితే కొంతమంది ఈ ఏదైతే నెల్లూరు నగరంతో పాటు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చాలా బిల్డింగ్లు కూడా ఇలాగే ఉన్నాయి. ఇలా బిల్డింగ్లన్నీ కూడా ఆ మున్సిపల్ అధికారులు వెంటనే వీటిపై చర్యలు తీసుకోవడమా లేక వాళ్ళ చేత ఫైన్ కట్టించుకొని వదిలేయడం చేస్తే బాగుంటుందని కూడా మనకు చాలా మంది ఆర్థిక కూడా చెప్తున్నారు. ఏదైతే నెల్లూరు నగరంలో 1+5, 1+6 అంటే స్థలాన్ని బట్టి వాళ్ళ పర్మిషన్ ఉంటాయి. అలాంటి పర్మిషన్ కూడా ఈ యాజమాన్యం కూడా వాళ్ళపై తీసుకోవడం కూడా ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం నెల్లూరు జెమ్స్ గార్డెన్ లో కూడా ఉన్నాము. జెమ్స్ గార్డెన్ లో ఇక్కడ ఒకేసారి మున్సిపల్ అధికారులు అటు పోలీసు సహాయంతో కూడా ఒకేసారి 3 బిల్డింగ్లు కూడా ఇక్కడ తొలగిస్తున్న పరిస్థితి. ఈ యొక్క బిల్డింగ్ అక్కడ మనం చూసినట్టయితే ఆ పైన ఏదైతే తొలగిస్తున్నారో అది 8 అంతస్తుల భవనం. అది గతంలో కూడా ఆ బిల్డింగ్ కూడా నోటీసు పాల్గొన్న పరిస్థితి. అయినా వాళ్ళు కోర్టుకు వెళ్ళటం కూడా మళ్ళా మున్సిపల్ అధికారులు కోర్టుకు వెళ్ళి ఆ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకొని ఈ రోజు పాల్గొట్టిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. అయితే ఇలాంటి పరిస్థితి కాకుండా ఏదైతే పక్కాగా ప్లాన్ ప్రకారం కట్టుకొని పక్కాగా ప్లాన్ అధికారులు కూడా సహకరించి చేయాలని కూడా మనం కోరుకుంటున్నాం. ఇప్పుడు మనం చూసిన పరిస్థితి ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇది ఒక బిల్డింగ్.
ఇదో ఇప్పుడు ఇది ఒక బిల్డింగ్. ఇక్కడ పైన చూస్తున్నట్టయితే అక్కడ ఏదైతే ఆ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయో అది ఎనిమిది అంతస్తుల భవనం. ఆ భవనము ఇక్కడ మనం ఇక్కడ ఇదో ఇక్కడ చూస్తున్న విజువల్స్ లో కూడా ఇది గతంలో కూడా దీన్ని గతంలో కూడా ఈ రెండు భవనాలు లేదు, ఈ మూడు భవనాలు కూడా గతంలో కూడా మున్సిపల్ అధికారులు హెచ్చరించి దీన్ని పగలగొట్టిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పటికి కూడా ఇకనైనా ఎవరైనా ఇలాంటి పర్మిషన్ లేకుండా అనధికారికంగా బిల్డింగ్లు కట్టుకొని ఇలాంటి మళ్ళా ఆస్తులు నష్టం చేసుకోకూడదని కూడా మనం NLR న్యూస్ ద్వారా కూడా కోరుకుంటున్నాము. So NLR news, James garden నుంచి నెల్లూరు. తమ్ముడు.